వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం పుట్టాపహాడ్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ధ్వంసమైన అంబేద్కర్ విగ్రహాన్ని గ్రామస్తులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. అంబేద్కర్ విగ్రహం ధ్వంసంపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆకతాయిలు కానీ, ఆకతాయి మూకలు కానీ, అక్కడ ఉన్నటువంటి తాగి ఇచ్చలవిడిగా చేస్తున్నటువంటి వ్యక్తులు కానీ, లేదంటే ఎవరైనా మతోన్మాదులు కానీ అక్కడ ధ్వంసం చేసిరా? ఎవరు ధ్వంసం చేసిరు? ఆయన భారత రాజ్యాంగ నిర్మాత. ఆయన ఆ భారత రాజ్యాంగ నిర్మాత ఒక దళితులకు మాత్రమే, ఒక ఎస్సీలకు మాత్రమే, ఒక ఎస్టీలకు మాత్రమే చేయలేడు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఆయన న్యాయం చేయడం జరిగింది. ఈ రోజు భారతదేశం నడుస్తుందంటే కారణము అది భారత రాజ్యాంగం మాత్రమే. ఆ భారత రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడము ఎంత దురదృష్టకరం అంటే అంతంత దురదృష్టకరం కాదు. కాబట్టి ఎంబడే ఇక్కడ ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ గాని గారు కానీ, లేకపోతే ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ ఎంబడే తక్షణమే చర్యలు తీసుకొని అక్కడ ఎంక్వైరీ చేసి, అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్లు ఏమన్నా ఉంటే ఎంక్వైరీ చేసి ఎంబడే వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మాత్రం బనాయించి వాళ్ళని ఏడు సంవత్స ఏడు సంవత్సరాల నుంచి జీవితాంతం జైల్లో పెట్టడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము రాష్ట్ర వ్యాప్తంగా. లేదంటే మీరు తొందరలోనే ఈ నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు మొత్తము ఈ రోజు పుట్టపల్ల కూస్తారు. రేపటి నుంచి మీకు ఒక మీ యొక్క ఏందో మతోన్మాదుల ఏందనేది తేలిపోతుంది. కాబట్టి మీరు తస్మా జాగ్రత్త. ఖచ్చితంగా మీరు పోలీస్